కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఈరోజు వాళ్ళు సుపరిపాలన అంటూ ప్రతి గడపకు తిరుగుతున్నారు. సుపరిపాలన బదులు వాళ్ళు మోస పరిపాలన అని పెట్టుకుని ఉంటే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇది మంచిదా అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే సంవత్సరంన్నర అయింది రాష్ట్రంలో ఇచ్చినటువంటి విద్యార్థులకి, యువతకి, నిరుద్యోగులు నిరుద్యోగులకి, వాలంటీర్లకి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకోకుండా ఈరోజు మోసం చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఒకటే అడుగుతున్నా, ఇంటి దగ్గర గడప గడపకు వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు పట్టుకొని అడగాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ యొక్క విద్యార్థులకి వసతి దీవెన, విద్యా దీవెన ఇంతవరకు నిధులు కేటాయించలేదు. అదేవిధంగా విదేశీ విద్య ఎక్కడికి పోయింది ఒకటిన్నర సంవత్సరం నుంచి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నిరుద్యోగ మూడు వేలు అన్నారు, రాష్ట్రంలో ఎవరికి ఇచ్చినా నిరుద్యోగ వృత్తి ఏ ఒక్కరికి ఇచ్చినారో పలికేయండి అని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా ఎవరికి ఇచ్చినారో పలికేయండి అని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా వాలంటీర్లకి ప్రతి ఉగాదికి పదివేలు పెంచుతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ వాలంటీర్కి పెంచడం జరిగింది? పదివేలు ఎక్కడిచ్చారని చెప్పి ఒకటిన్నర సంవత్సర కాలంలో అడుగుతున్నా. ఉండే ఉద్యోగాలను తొలగిస్తూ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తా ఇరవై లక్షలు అని చెప్పడం జరిగింది. యువకుల పాదయాత్రలో ఎవరికి ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి అడుగుతున్నా నారా లోకేష్ గారిని. అదేవిధంగా విద్యార్థులకి టెన్త్ పరీక్షలు జరిగితే ఏ విధంగా వాళ్ళకి అన్యాయం జరిగిందంటే చాలా దారుణమైన పరిస్థితి దృష్టిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఒకటి ఒక సంవత్సరం పాటు విద్యార్థులు ఎగ్జామ్ రాస్తే వాళ్ళకి రీకరెక్షన్ ఫస్ట్ ముప్పై మార్కులు వస్తే రీకరెక్షన్ పెట్టుకుంటే ఎనభై మార్కులు వస్తాయి. ఏ విధంగా మీరు ఈ యొక్క మూలకరణ చేశారని చెప్పి ఎగ్జాములు తెలి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి నిధులు, అదేవిధంగా యువతకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఇచ్చి మీరు చేయాలని చెప్పి కోరుకుంటాం. అదేవిధంగా ysrcp విద్యార్థి విభాగం దీనిపైన తీవ్రస్థాయిలో పోరాట పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.